Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏపీలో సీఎం జగన్ పాలనపై పదే పదే ద్వేషం వెళ్లగక్కుతోంది TDP. సోషల్ మీడియా వేదికగా ప్రవర్తించిన తీరును ఎవ్వరూ హర్షించరు. సీఎం జగన్ గారిపైన, కుటుంబ సభ్యులపైన బురద జల్లుతూ పోస్టులు పెట్టడం, దానికి మీ పచ్చ బ్యాచ్ వత్తాసు పలకడం మీ TDP కే చెల్లింది. సభ్యత సంస్కారంతో మెలగాలి. అయినా ఇవన్నీ మీకు పెద్ద మాటలు. మాట్లాడితే 40 years industry, 15 ఏళ్లు సీఎం అని డాంబికాలు మోగించుకోవడమే తప్ప చేసిన అభివృద్ధి చెప్పుకొని ప్రజల దగ్గరకు వెళ్లే దమ్ము ధైర్యం మీ తండ్రి కొడుకులకు లేదు. 4.5 ఏళ్లు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న సీఎం జగన్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు వాగితే చోద్యం చూసే ప్రభుత్వం కాదు. సమయం వచ్చినప్పుడు సరైన రీతిలో స్పందిస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు జరిగింది అదే. ఖండాంతరాలు దాటి వెళ్లి నాగరికత, సభ్యత, సంస్కారం మర్చిపోయి నోటికొచ్చినట్లు పోస్టులు పెడితే ఏమీ చెయ్యలేరనే కదా యష్ గాడి ధైర్యం. అతనిపై చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందుకే తెలుగు నేల మీద అడుగుపెట్టిన మరుక్షణమే పోలీసులు అరెస్ట్ చేశారు. చట్టం తన పని తాను చేసుకుపోతోంది. ఇంకా సిగ్గు శరం లేనట్లుగా వాడికి వత్తాసు పలుకుతున్న TDP నేతలకు ఇంకా బుద్ధి రాలేదు. తల్లికి ఆరోగ్యం బాలేదని వచ్చిన యష్కు సీఎం గారిపైన, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పైన ఇష్టానుసారం పోస్టులు పెట్టినప్పుడు గుర్తుకు రాలేదా బంధాలు బాంధవ్యాలు? ఏది చేసినా చెల్లుతుందని భావిస్తున్నారా? ఎందుకంత ద్వేషం? చంద్రబాబు ఫ్యామిలీపై కామెంట్ చేస్తేనే మీడియా ముందు వెక్కి వెక్కి ఏడ్చిన సంగతి జనం మర్చిపోలేదు. మీ కుటుంబీకుల విషయంలో ఎవరైనా అలా మెసేజ్లు, పోస్టింగ్లు పెడితే మీరు అభినందిస్తూ దండాలు వేస్తారా, అరదండాలు వేస్తారా? చెప్పండి. ఏం అందరి కుటుంబాలు అటువంటివి కాదా? వాళ్లకు మనసు అనేది ఉంటుంది కదా. ఇప్పటికే గుప్పెడు సీట్లు ఇచ్చి మూలన కూర్చోబెట్టిన మీ పచ్చ పార్టీకి ఇంకా సిగ్గు రాలేదు. వచ్చే ఎన్నికల్లో ఓడిపోయాక యష్గాడి లాంటి వాడితో అమెరికా వెళ్లి చంద్రబాబు, లోకేష్లు పబ్బుల్లో బికినీ డ్యాన్సులు వేసుకోవచ్చు, సిద్ధంగా ఉండండి అంటూ ycp నేతలు TDP నేతలకు కౌంటర్లు వేస్తున్నారు.